ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ ఏకాదశ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే మీరు అత్యంత సులువుగా, అత్యంత తేలికగా మీరు పూర్తి చేస్తారు. ఆ పనికి తగిన గుర్తింపుని, ఆదాయాన్ని మీరు పొందుతారు. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది, సంపూర్ణమైన విజయాన్ని ఇస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాల నుంచి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే, అంటే అనుమతులు కానీ, లేకపోతే రుణాలు కానీ, ఇతరత్ర ఏదైనా సరే ప్రభుత్వం నుంచి కూడా మీరు ఆశిస్తూ ఉంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల వారికి వారు చేస్తున్న పనికి, వారు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే వారి సామర్థ్యాన్ని అందరూ తెలుసుకోగలుగుతారు. దాంతో పై అధికారులు వీరికి ఖచ్చితంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే అదనపు బాధ్యతలు, కొత్త బాధ్యతలు కూడా వీళ్ళకి అప్పగించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా ఈ రోజున బ్రహ్మాండంగా యోగిస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. వాళ్ళు ఏ పెట్టుబడి పెట్టినా కూడా మంచి లాభాలని చవి చూస్తారు. దాంతో వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఆత్మబలంతో వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. అందులో కూడా వాళ్ళు సక్సెస్ పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే, మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, లేదా శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలా ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వస్తువుల్ని, మీరు మెచ్చిన వస్తువుల్ని మీరు సేకరించుకోవడానికి, కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు మీకు ఆ వస్తువులను కూడా బహుమతిగా ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన స్త్రీలకి కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అంటే స్త్రీలకైతే పురుషులు, పురుషులకైతే స్త్రీలు ఏర్పడి ఇద్దరి మధ్య ఒక రకమైన సంతోషకరమైన బాండింగ్ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో వీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి వీళ్ళు దేవతా దర్శనాలు చేసుకుంటారు. దైవ దర్శనాలు చేసుకుని ఖచ్చితంగా ఆధ్యాత్మిక సేవలో మునిగి తేలుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి దూర ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయానికి ఆదాయం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవానికి గౌరవం పెరుగుతుంది. అలాగే ఇంటా బయట కూడా వీళ్ళకి మాటకి ఒక విలువ గౌరవం ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దాంతో వారు ఖచ్చితంగా కూడా ఆ విద్యలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. విద్యారంగంలో ఉన్నతమైన ర్యాంకులను పొందుతారు. మంచి మంచి కాలేజీల్లో సీట్లు వస్తాయి, మంచి మంచి ర్యాంకులు వస్తాయి, మార్కులు కూడా బ్రహ్మాండంగా వస్తాయి. దాంతో వాళ్ళు విద్యలో వాళ్ళకి మంచి అభివృద్ధి కానవస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతిభా పాటవ పురస్కారాలు కూడా విద్యార్థులు పొందే అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానివల్ల ఈ రాశికి చెందిన స్త్రీలు చాలా ధైర్యంగా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వారికి కొత్త ఉత్సాహం ఏర్పడి ఆ కొత్త కొత్త పనులు చేయడానికి, కొత్త కొత్త సాహసాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులు కూడా ఈ రాశికి చెందిన స్త్రీలు కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించారు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనాన్ని చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.